ఈ టెంపుల్లో షష్టి పూర్తి చేసుకుంటే వచ్చే జన్మలో కూడా వాళ్ళు భార్యాభర్తలు అవుతారంటండి. ఇంతకీ ఈ టెంపుల్ ఎక్కడుంది, ఈ టెంపుల్ పేరేంటి క్లియర్గా చెప్పేస్తాను. వీడియో మొత్తం కంటిన్యూగా చూసి. డిసెంబర్ సెవెంత్కి మా మ్యారేజ్ డే టూ ఇయర్స్ complete అవుతుంది.
అండి.
ఆ రోజు మేము అభిరామి టెంపుల్కి వెళ్ళాము. ఇంకా లోపలికి వెళ్ళగానే ఏనుగు తొండం ఊపుతూ మాకు welcome చెప్పింది. దానికి హాయ్ చెప్పేసి లోపలికి అయితే వెళ్ళిపోయాము. అసలు అభిరామి అంటే పార్వతికి ఇంకొక పేరు అనమాట. ఈ టెంపుల్ పేరు అభిరామి టెంపుల్.
ఈ టెంపుల్లో
శివయ్య ఇంకా అభిరామి మాతలు ఉంటారు. ఫస్ట్ శివయ్యని దర్శనం చేసుకున్న తర్వాత అభిరామి మాతని దర్శనం చేసుకుంటాము. ఇక్కడ వాళ్ళంతా నమ్మకం ఏంటంటే ఈ టెంపుల్లో షష్టి పూర్తి చేసుకుంటే వచ్చే జన్మలో కూడా భార్యాభర్తలు అవుతారని వీళ్ళు చాలా గట్టిగా నమ్ముతారంట. మేము వెళ్ళిన రోజు అయితే సండే అనమాట. ఆ రోజు అసలు ఫుల్ రష్ ఉంది టెంపుల్. చాలా షష్టి పూర్తులు జరిగాయి. అసలు మెడలో దండలు వేసుకుని షష్టి పూర్తి చేసుకుని బయటకు వస్తున్నారు అందరూ.
కూడా
ఆంధ్రాలో శివాలయాలకి ఇక్కడ శివాలయాలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ చిన్న గుడిలో శివయ్య ఉంటారు. ఓన్లీ దీపాల వెలుగులో మాత్రమే మనం శివయ్యని అభిరామి మాత్రమే దర్శనం చేసుకోవచ్చు. లైట్లు కానీ ఎలాంటి ఫ్యాన్లు కానీ ఏమీ శివయ్య దగ్గరికి వెళ్ళి శివయ్య మీద నీళ్లు పోసి పువ్వులు అవి పెడుతుంటాం కదా, ఇక్కడ అలాంటివి ఏం జరగవు.
ఆంధ్రాలో అయితే ఉండవు.
లోపలికి అది ఏం వెళ్ళనివ్వరు, బయట నుంచి మాత్రమే చూడాలి. ఇంకా ఈ టెంపుల్ ఎక్కడంటే తమిళనాడులో తిరుకడియూరు అనే విలేజ్ లో ఉంటుంది అభిరామి మాత టెంపుల్. ఇంకా ఏనుగు కూడా ఆకలేస్తున్నట్టుంది పాపం, కొద్దిసేపు అందరినీ బెదిరించింది. దాని ఫుడ్ అదే పట్టుకుని వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వీడియోలో మేము తరంగంబాడి బీచ్కి వెళ్ళాము, అది కూడా వీడియో పెడతాం.